Mithun Reddy incharge కాబట్టి ఆయన వస్తున్నారు. ఒక టార్గెటెడ్గా లీడర్స్ అందరినీ పెట్టి ఇప్పుడు గీతను గెలిపించాలి, pawan kalyan ఓడించడం కోసం వైసీపీ ప్రయత్నిస్తుంది. కనీసం ఓటుకి లక్ష రూపాయలైనా పంచుతున్నారు అని చెప్పేసి pawan kalyan విమర్శ చేశారు. పంచుతున్నారా గీత గారు మీరు?
ఇవన్నీ కూడా చెప్తున్నాను కదా, ప్రెస్టేషన్లో వచ్చే మాటలండి, ప్రెస్టేషన్లో వచ్చే మాటలు. జగన్ గారికి మంచి పేరు ఉంది, జగన్ గారి మీద నమ్మకం ఉంది, జగన్ గారి పథకాల మీద విశ్వాసం ఉంది. ఈ గవర్నమెంట్ వస్తే మేము ధైర్యంగా ఉండాలని భరోసా ప్రజల్లో వచ్చేసింది. అలాగే పిఠాపురం వరకు vanga geetha అంటే ఇది వరకు చూశారు. vanga geetha అంటే మా ఆడపడుచు, మా ఇంటి బిడ్డ. మేము చేయి పట్టుకుని ఆవిడ తీసుకెళ్ళచ్చు, మమ్మల్ని చేయి పట్టుకుని ఆవిడ నడిపిస్తుంది. పని చెప్తే పని చేస్తుంది. మాకు ఎవరికైనా చిన్నపిల్లల దగ్గర వయసుతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం, మాతో పాటు ఆవిడ ఉంటుంది, మాతో పాటు నడిచి ఉంటుంది, మాకు మా కోసం చేస్తుంది. ఆవిడ ఇంటికి వెళ్ళడానికి మేము ఆలోచించక్కర్లేదు, ఆవిడ మా ఇంటికి వెళ్ళడానికి మేము ఏ రకమైన చేయాలి, సామాన్యంగా ఎలా ఉంటే వెళ్ళిపోద్దనే ఒక ఆత్మీయమైన అనుబంధం ఉంది. కాబట్టి ఈ vanga geethaని జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టు, మా క్యాడర్ హండ్రెడ్ సపోర్ట్తో హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీటు కాబట్టి ముందే చెప్పేస్తున్నారు, ముందే లక్ష ఖర్చు పెట్టేస్తారు, ముందే మా మీద అందరూ వచ్చారు. ఇప్పుడు ఎవరైనా రావటం అనేది రేపు పొద్దున వాళ్ళ పార్టీకి రారా, ఎవరు ప్రచారం చేయరా, మండలానికి ఒక ఎవరు ఉండరా? ఇది మేం గెలవటానికి మా పార్టీ ప్రచారం, మా మా పార్టీ ప్రచార వ్యూహంలో భాగం తప్ప ఎవరినో ఓడించడానికి కాదండి. ఇదే చెప్తున్నాను కదా, వాళ్ళకి అంత ప్రెస్టేజ్లో ఏం మాట్లాడతారో తెలీదు, ఏమంటారు అంటే మీరు లక్షకి లక్ష ఓట్లు ఇస్తే జనాన్ని ఎలా, మీరు ఓటర్లని ఎలా లెక్కేస్తున్నారు? డబ్బులు తినేసేవాళ్ళ కింద. కులాలని ఎలా లెక్కేస్తున్నారు? ఓట్లు వేసేవాళ్ళ కింద. మతాలను ఎలా లెక్కేస్తున్నారు? ఓట్లు వేసేవాళ్ళు. ఓటర్లని తక్కువ భావంతో అగౌరవంగా చూసే విధానమే అవతల నడుస్తుంది. యూత్ అందరికీ ఏదో చేసేస్తారు అంటే యూత్ డబ్బులు ఇచ్చుకుని వెళ్ళిపోతారా? యూత్కి ఒక అభిప్రాయం ఉండదా? ఒక ఆలోచన ఉండదా? ఎవరు మాకు పని చేస్తారని ఆలోచించరా? రేపు పొద్దున్న లోకల్ సమస్యలు అండి, ఇక్కడ తాగునీటికి సమస్య, సాగునీటికి సమస్య, రైతన్నకి సమస్య, కూలన్నకి సమస్య, ఇండస్ట్రీలు రైస్ ఇండస్ట్రీస్ వాళ్ళకి సమస్యలు ఉంటాయి, అట్లాగే మీకు మత్స్యకారులకు సమస్యలు ఉంటాయి, చేనేతలకు సమస్యలు ఉంటాయి. గవర్నమెంట్ ఇచ్చి అన్నీ వాళ్ళకి చెప్పించాలి. వాళ్ళకి లోకల్గా అప్పుడు అప్పటికప్పుడు వచ్చే సమస్యలకి అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి. ఫోన్ చేస్తే మీ సమస్య ఏంటని అడ్డుపడే వ్యక్తులు కావాలి. ఇలాంటి వ్యక్తుల్ని ఎన్నుకుంటారు తప్ప ఇంకొక రకంగా చేస్తారని మేము అనుకోం. ఎవరైనా అర్ధరాత్రి అయినా సరే పన్నెండు ఒంటి గంటకు కూడా నాకు ఫోన్ చేస్తారు, మాకు యాక్సిడెంట్ అయింది, లేకపోతే మాకు ఏదో అన్యాయంగా పోలీసులు తీసుకెళ్ళారు, లేకపోతే రేపు పొద్దున్నే మేము ఫీజు కట్టాలి, లేకపోతే రేపు పొద్దున్నే మేము ఇక్కడికి వెళ్ళాలి, నాకు రా రే రేపు మా మధ్యాహ్నం నేను ట్రైన్ ఎక్కాలి, నాకు ఈక్యూ కావాలి. ఎవరికి చేస్తారండి? ఎవరికి చేస్తారు? పక్కనుండే కోటీశ్వరుడు చేయడు, ఈ పక్కనుండే బంధువులు చేయరు. ఓన్లీ రాజకీయ నాయకులు చేస్తారు. ఓన్లీ ఎవరు పని చేస్తారో వాళ్ళు చేస్తారు. పనిచేసే వ్యక్తి vanga geetha. నాకు పిఠాపురం ప్రజలకి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో ప్రజా ప్రజల పిఠాపురం ప్రజల బిడ్డను నేను. నేను పిఠాపురం ఓన్ చేసుకున్నాను, పిఠాపురం ప్రజలు నన్ను ఓన్ చేసుకున్నారు. కాబట్టి నా నమ్మకం, విశ్వాసం.
Please subscribe dot news.